Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో తల్లికి వందనం పదహైదు వేల రూపాయలకి పాత విధానాన్ని అయితే రద్దు చేశారండి. కొత్త విధానాలు తీసుకొచ్చారు. ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోను చివరిదాకా చూసి వీడియో లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి చేయండి. ఓకే చూడండి, ప్రభుత్వం మనకు జూన్ పన్నెండులో కల్లా స్కూల్ తాళం తెరిచేలోపు తల్లులు ఎవరైతే ఉంటారో విద్యార్థులు తల్లులు వారి ఖాతాలకు ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు డబ్బులు వేస్తాం. దానికి సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు కేటాయించడం జరిగిందని తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు మహానా మహానాడులో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తల్లికి వందనం డబ్బులను అయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తాం, ఒకేసారి వేస్తాం, ఎవరు కూడా ఎటువంటి ప్రలోభాలకు లోను అవ్వద్దు, ఎవరు స్ప్రెడ్ చేసేటువంటి మీరు ఫేక్ న్యూస్ని మీరు ప్రభావితం అవ్వద్దు అని అయితే వారైతే సెలవు ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే పాత విధానాలు ఏం రద్దు చేశారంటే పాత విధానంలో చాలామందికి attendance, income tax, G S T, group four, అలాగే అంగన్వాడీ ఆయా టీచర్లు, అలాగే కరెంటు బిల్లు వెయ్యి రూపాయల కంటే ఎక్కువ రావడం, అలాగే నాలుగు చక్రాల ఓన్ వెహికల్ ఉండడం, అలాగే ఇవి ఏవైతే పొలం విస్తీర్ణత పొలం మనకు ఎంతైతే ఉంటుందో ఈ యొక్క వెయ్యి చదరపు గజాలు ఏ ఏదో సంథింగ్ ఉంటుంది. అంటే పట్టణాల్లో ఎంత ఉండాలి, పల్లెలో ఎంత ఉండాలి, అలా అన్నీ అయితే ఈ రూల్స్ అనేవి ఉంటాయన్నమాట. మనకు జగన్ గారు ఉన్నప్పుడు దీని సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అని కూడా, అంటే ఆరు దశల వెరిఫికేషన్ అని, ఈ ఆరు దశల వెరిఫికేషన్ అనేది తెలుగుదేశం ప్రభుత్వం తొలగించేసింది. ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటంటే మీ పిల్లలు సెవెంటీ పర్సెంట్ హాజరు ఉండి మీ రేషన్ కార్డులో మీ పిల్లలు ఉన్నట్లయితే మీ రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు చదువుకునే వారు ఉన్నారో వారికి ఉన్నటువంటి ఆపార్ ఐడి అంటే ఆధార్ కార్డు లాగా మనుషులకు ఎలాగో ఒక ఐడి కార్డు ఉంటుంది. అలాగే చదువుకునే పిల్లలకి ఏదైతే డిగ్రీ ఇంటర్ ఏదైతే చదువుతున్నారో అప్పటి వరకు కూడా ఒక కార్డు అనేది వారికి ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు ఎంటర్ చేస్తే వాళ్ళు ఎక్కడెక్కడ ఏమేం చదివారు, ఎంత మార్క్స్ గే మార్క్స్ గెయిన్ చేశారు అన్నీ కూడా ఆన్లైన్లో వచ్చేస్తాయి అన్నమాట. సో ఆ కార్డు అప్లై చేసుకోవాలో అలా కార్డు అప్లై చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా మీకు ఆ స్కూల్లో కూడా మీ పిల్లలకు సంబంధించి పత్రాలు కూడా తీసుకునే ఉంటారు. చక్కగా అయితే మీరైతే అప్లై చేసుకోండి. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ చెంది చదువుకున్న పిల్లలై ఉండి రేషన్ కార్డులు కలిగి ఉండి ఆధార్ కార్డుకి అమ్మాయి ఏవైతే తల్లి ఏదైతే ఆధార్ కార్డు బ్యాంకు అకౌంట్కి లింక్ అయ్యి ఉందో అయ్యి ఉంటే సరిపోతుంది. జగన్ గారు పెట్టినటువంటి ఏవైతే రూల్స్ ఉన్నాయో అవన్నీ రద్దు చేసేసి కొత్తగా అయితే ప్రభుత్వం అయితే రూల్స్ అకౌంట్కి ప్రభుత్వం అయితే రూల్స్ ప్రభుత్వం అయితే రూల్స్ రావడం తీసుకురావడం అయితే జరిగింది. సో ఇది ఇవాల్టి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.